మూడో ఇలా పూంచుకే ఖర్చులు పాసుకొని కొండకాలం నీళ్ళు నిలబడతాయి ఇది ఇరవై ఎకరాల ఇరవై చెందుతుంది చెరువుకి నూట ఐదు ఆరు ఎకరాలు ఉడకలేదు మొత్తం ఈ చెరువు చేసుకుని ఈ విధంగా దీన్ని ప్లాట్ల కింద వేసుకొని అమ్ముకునేదానికి ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి ఇటువంటి వాళ్ళని నీళ్లు నింపే చెరువు ఫ్యామిలీ నాలుగు నాలుగు చెరువులు ఉంటే ఆ చెరువుడిగా ఇది దాని చెరువుడిగా నీళ్లు నింపే చెరువు ఉంది కాబట్టి ఇది చాలా దారుణమైన పని చేస్తున్నారు ఇక్కడ ఎక్కడో అనంతపురము ఇలా హైదరాబాద్ చైర్మన్ చైర్మన్ కూడా చైర్మన్ అని చెప్పుకొని ఈ విధంగా ఇక్కడ చెరువులు పూల్చి చాలా అవినీతికి పాల్పడుతున్నారు అన్యాయానికి పాల్పడుతున్నారు కాబట్టి ఇక్కడ రైతులంతా ఒక సాధించాల ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఇక్కడ సిఐ గారు ఎస్ఐ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని ఖచ్చితంగా నిలబెట్టి దీన్ని ఇది మట్టి అంతా కూడా చేసేసి చెరువు ఎడిర్ప చేయాల్సినదిగా ప్రతి ఉద్యోగస్తులని కూడా కోరుకుంటున్నాము ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఈ చెరువు విషయంలో మా ఎవరే కానీ వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈరోజు గ్రామంలో అంతా కూడా వచ్చినాము ఇక్కడ కాబట్టి గతంలో కూడా కానీ దీన్ని సంవత్సరం కింద వెళ్తే ఈనాడు పేపర్ గేపించి ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ కూడా చేయడం జరిగింది కాబట్టి అప్పుడు సరిగా వాళ్ళు పట్టించుకోక యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఇటువంటి గ్రామ పై ఇక్కడ ఫ్లాట్లు ఇస్తారు గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా తీసుకోలేదంట గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకునేటప్పుడు ఇక్కడ బడికి కానీ గుడికి కానీ పార్కింగ్ కానీ వాళ్ళు ప్లేస్ చూపించాలా ఎక్కడ ప్లేస్ చూపించోకుండానే వాళ్ళు ఫ్లాట్లు వేసుకొని ఎంచర్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ అమ్ముకుంటా దీన్ని సేల్ చేసుకుంటూ పోతున్నారు రేపథన ఇక్కడ బడి కట్టాలనేవిడక ఎక్కడన్నా ప్లేస్ చూపిస్తేనే కదా గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా చేస్తున్నారు కాబట్టి ఈ మట్టి అంతా ఎత్తేసి చెరువుకి ఇరవై ఎకరాల ఎనభై సెంటు ఉంది ఈ చెరువుకి చూపించాల్సినదిగా ఎంఆర్ఓ గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ నంద్యాల జిల్లా కలెక్టర్ కూడా మేము కోరుకునేది అంటే ఇటువంటి అవినీతికి పాల్పడకుండా ఇక్కడ కొండలన్నీ ఇక్కడ ఇటాసులు పెట్టి జేసీబీలు పెట్టి కొండలు తొగుతా ఉన్నారు వాళ్ళకి ఎక్కడ లీజ్లు తీసుకుంటున్నారో ఎక్కడ మైనింగ్ అది కడుతున్నారు కాబట్టి చాలా అన్యాయానికి పాల్పడుతున్నారు ఇక్కడింటో వచ్చి కాబట్టి ఇటువంటి వాళ్ళని వాళ్ళని కఠినంగా కేసు పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సినదిగా ఇక్కడ సిఐ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాము ఆ టిప్పర్లు విప్పర్లు అన్ని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఇక్కడ మైనింగులు కూడా ఏం యాక్షన్ తీసుకోవడం లేదు వాళ్ళు పట్టించుకోవడం లేదు ఇవన్నీ ఆఫీస్ కి సంబంధము రెవెన్యూ అంతా ఎమ్ఆర్ ఆఫీసు యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసు చేసి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సినదిగా మేము కోరుకొని ఈ ప్రభుత్వ ఉద్యోగస్తుందని రాజకీయ నాయకులు అందరినీ కోరుకునేది అంటే ప్రజలకి న్యాయం జరగాల ప్రజలకు అన్యాయం జరగదు కాబట్టి ప్రతి ఒక్కరిని కోరుకొని సెలవు తీసుకుంటాం

ग्राम फैमिली ग्राम फैमिली क्या हुआ ना सिर्फ वाटर नहीं तो जीने के लिए कंडीशन सब नहीं है तो निकलने के लिए तो ना रहे तो ग्राम पंचायती वो